నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు మనం ఒక అక్రమార్గంలో సంపాదించుకుపోయి వివిధ దేశాల్లో పెట్టుబడులు పెట్టుకున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో కానీ మరి తెలంగాణలో కానీ నాయకుల కథ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ దినపత్రికలో ప్రచురితమైనటువంటి ఒక వార్త, దుబాయ్ రియల్ ఎస్టేట్లో మనోళ్ళ పెట్టుబడులు, ఈడీ నోటీసులు పంపిందట. మరి వాళ్ళకు ఏందా కథ అని చూస్తే, అవినీతి సొమ్ముతో యుఏఈలో ఏపీ తెలంగాణ నేతల స్థిరాస్తుల కొనుగోలు. చూడండి దొరలు, క్రిప్టో హవాలా మార్గాల్లో చెల్లింపులు, అద్దె రూపంలో ఏటా 10 నుంచి 15% రాబడి వస్తుందంట. అంటే చూడండి, సార్లు ఇక్కడి నుంచి కొంచపోయి అక్రమంగా సంపాదించి ఎక్కడ పెడతారట పెట్టుబడి అంటే దుబాయ్లలో పెట్టి, మరి వాటికి రాబడి అద్దె రూపంలో, అంటే వీళ్ళకు రెంట్ ఎంత అంటే 10% నుంచి 15% దాకా రాబడి. అక్కడ ఉన్నోళ్ళు వీళ్ళ అసెట్స్ను మేనేజ్ చేసి వీళ్ళ పెట్టుబడులను మేనేజ్ చేసి పంపిస్తారట. మరి ఈడీ ఊకున్నదా, IT ఊకున్నదా అంటే దొరకబట్టుకొచ్చింది. మరి ఎట్లా అంటే సంపాదనను రిటర్న్లలో చూపకుండా పన్ను ఎగవేస్తున్న వారిపై IT కన్ను. చూడండి, వాళ్ళు ప్రతి సంవత్సరం అనేది ఆదాయ పన్ను శాఖకు వారి యొక్క ఆదాయ వివరణలు తెలియచెప్పాలి. మరి అవన్నీ చూపకుండానే ఇష్టం వచ్చినట్టు అన్ని దొంగ ఖాతాలు పడుకుంటా దొంగల రూపంలో కొన్ని దొంగ మార్గాలు ఎత్తుక్కొని చేస్తున్నటువంటి కథ చూడండి. మరియు అదేవిధంగా రహస్య మార్గాల్లో వివరాల సేకరణ, వాటి ఆధారంగా నోటీసులు ఇస్తున్న ఈడీ. చూడండి, బేష్ IT వాళ్లకును ఈడీ వాళ్ళకు హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు దొంగ కథలు పడితే వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఇన్ఫర్మేషన్ సేకరించి వాళ్ళకు నోటీసులు పంపుతున్నారట. మరి అది ఒక ఎత్తు అయితే, ఇంకొకటి ఏంటంటే బెట్టింగ్ యాప్స్లో సెలబ్రిటీలపై రంగంలో ఈడీ. 29 మంది సినీ సోషల్ మీడియా ప్రముఖులపైన కేసు. జాబితాలో విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, సిరి, శ్రీముఖి. త్వరలో వీరికి ఈడీ సమన్లు. తాను ప్రచారం చేసినప్పుడు రమ్మీ గేమ్ బెట్టింగ్ యాప్ కాదన్న ప్రకాష్ రాజు. ఇంత మాత్రం బుద్ధి ఉండాలి ప్రకాష్ రాజ్, నీకు రమ్మీ గేమ్ అనేది బెట్టింగ్ యాప్ కాదని చెప్పి చెప్పుకొస్తానట. ఇంకా చేసిందే దుర్మార్గమైన పని. వీళ్లకు సినిమాలు తీసుకుంటా ఈ మంచిగా సంపాదించుకొని ఎన్నో లక్షల కోట్లు సంపాదించుకున్న వీళ్లకు ఆ పైసలు సరిపోతలేవని చెప్పి ఇంకా ఈ బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ అట. అంటే ఈ పిల్లలు ఈ ఫోన్లలో ఆడే బెట్టింగ్ గేమ్స్ ఉంటాయి కదా, ఆ బెట్టింగ్ గేమ్స్లలో వీళ్ళు ప్రమోషన్ చేస్తే డబ్బులు పోగొట్టుకుంటే అందులో వచ్చే పైసల నుంచి కొద్దిగా కమిషన్ తీసి మీరు బెట్టింగ్ యాడ్స్ చేసారు కాబట్టి మీకు ఇక పట్టు పైసలు అని చెప్పి ఇచ్చేస్తారట. ఇంత మాత్రం బుద్ధి ఉండాలి. ప్రజలు సినిమా రంగంలో మిమ్మల్ని ఆశీర్వదించిల్లు, దీవించిల్లు. వారి యొక్క దీవెనను మరియు అదేవిధంగా వాళ్ళ ఆశీర్వచనాన్ని అందిపుచ్చుకొని మీరు మంచి రెమ్యునరేషన్లు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా సరిపోదన్నట్టు ఈ బెట్టింగ్ యాప్లు ఏంది భయ్, ఈ బెట్టింగ్లకు ప్రమోషన్లు ఇచ్చుడేంది నాకు అర్థం కాదు. ఈ బెట్టింగ్ యాప్లు చేసి ఒక సామాన్యుడు కోల్పోయింది, సామాన్యులు ఎన్నో కోల్పోతారు. ఈ బెట్టింగ్ యాప్లకు ఒక వివాహిత బలి, ఉరివేసుకొని బలవన్మరణం. ఈ బెట్టింగ్ యాప్ల డబ్బులు పోగొట్టుకొని ఒక యువతి, ఒక వివాహిత చనిపోయిందంట. చూడండి ఎంత దుర్మార్గం అంటే, చూడండి ఈ బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు ఇచ్చుడేంది, ఈ దొంగతనంగా ఏపీలో తెలంగాణ ఉన్నటువంటి నేతలు కొంచెం పోయి వేరే దేశంలో పెట్టుబడులు పెట్టుడట. అసలు వీళ్ళను క్షమించద్దు, వీళ్ళను ఖచ్చితంగా వీళ్ళపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు ఎట్లుండాలంటే ఇంకోసారి ఎవడన్నా ఇలాంటి కథలు చేయాలన్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయాలన్నా గజగజ వణికిపోవాలి. అలాంటప్పుడు మాత్రమే మారుతారు. లేకపోతే ఏందిరా భయ్, ఇక్కడ ఈ దేశంలో సంపాదించిన సంపదను కొంచెం పోయి వేరే దేశంలో పెట్టుడట. పెట్టి అక్కడి నుంచి వాడిచ్చే 10-15 రెట్టు 10% రాబడి తెచ్చుకుంటా ఈ పైసలను తరలించనీకి క్రిప్టో హవాలా మార్గాల్లో పైసలు పంపుతానట వాళ్ళకు. ఇక వీళ్ళు చూస్తేనేమో సినిమా రంగంలో వీళ్ళకి ఏం తక్కువ ఉంటుంది, వీళ్ళకి ఖచ్చితంగా సంవత్సరానికి ఎన్నో కొన్ని సినిమాలు తీస్తారు, పైసలు వస్తాయి, వీళ్ళు పడే పెద్ద కష్టం ఏం లేదు. అవి సరిపోవు అన్నట్టు మళ్ళీ బెట్టింగ్ యాప్లల్లో ఏంటిది ఇదంతా? ఈ బెట్టింగ్ యాప్లలో ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి కొందరు యువకులు కానీ యువతులు కానీ చిన్న నుంచి పెద్ద వరకు ఎన్నో బెట్టింగ్ గేమ్స్ నడుస్తున్నాయి. ఆ ఆన్లైన్ గేమ్స్ దయచేసి ఆడకండి. ఎందుకంటే వాళ్ళు కావాలనే ఒక కంప్యూటర్ సెట్టింగ్ సెటప్స్ పెడతారు. అది మీరు 10 సార్లు ఆడితే ఒకటో రెండో సార్లు మీరు గెలుస్తారు, మిగతా 8 సార్లు మీరు డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇది నేను ఒక ఉదాహరణగా చెప్తున్నా. అది ఎలాంటి గేమ్ అయినా కావచ్చు, మీ స్పిన్ కావచ్చు, రమ్మీ కావచ్చు, మిగతా గేములు కావచ్చు, దయచేసి ఇలాంటి వాటి జోలికి పోకండి. ఆ బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేసుకొని మీ డబ్బులు పోగొట్టుకోకండి. ఎవరి మాటలు నమ్మకండి. అన్ని పిచ్చి ప్రమోషన్స్, అన్ని దొంగ ప్రమోషన్స్, అన్ని ఫేక్ ప్రమోషన్స్ చేస్తారు. దయచేసి ప్రజలారా మీ డబ్బులు పోగొట్టుకోకండి. దయచేసి మీ పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆడుతూ ఉన్నా, మీ పిల్లలు ఆడుతూ ఉన్నా గమనించండి, ఖచ్చితంగా వాళ్ళని వారించండి. లేకపోతే ఇది పెద్ద మత్తు, ఇదొక మహమ్మారి. ఈ బెట్టింగ్స్ అనేది చాలా పెద్ద, చాలా చాలా అంటే చాలా అత్యంత ప్రమాదకరమైన విషయం. దయచేసి దీనిపైన దృష్టి సారించాలి. ఎవరన్నా చేస్తున్నా ఇలాంటి బెట్టింగ్ యాప్స్లో ఆడుతున్నా కానీ తప్పకుండా వారికి మందలించండి, దయచేసి చెప్పండి. ఇది మాత్రం సరి అయినది కాదు. దయచేసి ప్రజలారా. Thank you, thanks for watching. మీరు చూస్తున్నారు జనవాణి టీవీ.